పరిస్థితి. ఇందులో చంద్రబాబు నాయుడు అసమర్థత అనుకోవాలా, ఈ ప్రభుత్వం అసమర్థత అనుకోవాలా? ఒక క్రిమినల్, యూనిఫామ్ ఉన్నటువంటి ఒక క్రిమినల్స్ సపోర్ట్ చేయడమే కాకుండా ఆ రోజు వివేకానందారెడ్డి కేసుని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేసినటువంటి ఒక విధి నిర్వహణలో ఉన్నటువంటి వ్యక్తి, విధి నిర్వహణలో ఉండి కేసుని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేసినటువంటి ఒక పోలీసు అధికారి అంత బరితెగించి మరలా ఒకసారి నోటీసులు ఇచ్చాడు అంటే, విఆర్లో ఉంటూ ఇప్పుడు నోటీసులు ఇచ్చాడు అంటే మరి అతని బరిదెగింపుకి అద్దం పడుతుంది, అతని బరిదెగింపు అద్దం పడుతుంది. సో దీని వెనకాల ఎవరున్నారు అంటే, ఇప్పుడు దీని వెనకాల ఎవరు ఉండాలో వాళ్ళే ఉన్నారు. ఇది ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అతనికి అంటే ఒక ముఖ్యమంత్రికి ఒక క్రిమినల్ నా పరువు మర్యాదలు దెబ్బతిన్నాయి అని చెప్పేటువంటి పరిస్థితులు నోటీసులు పంపించంటే 1,45,00,000 రూపాయలకి.